తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఐసిడిఎస్ మంత్రి సీతక్క గారు ఒక ప్రకటన చేసినట్టు మీడియాలో వస్తుంది, సోషల్ మీడియాలో. ఇంకా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎట్లా వస్తుందో చూడాలి. అయితే ఆ సమాచారం ప్రకారం అందులో ఉన్న అంశం ఏంటంటే, అంగన్వాడీ టీచర్స్కి రెండు లక్షలు, హెల్పర్స్కు లక్ష రూపాయలు ఇస్తాం, రెండు మూడు రోజుల్లో జీవో ఇస్తామనేసి అందులో తెలియజేశారు. అయితే ఈ అంశాన్ని మంత్రి గారు స్పందించారు కాబట్టి మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎందుకంటే మనము రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని, కొత్త జీవో ఇవ్వాలని, అట్లాగే గత ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి గత ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం అమలు చేయాలని మనం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తున్నాం. జూలై ఆరో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రిలే దీక్షలు కూడా రిటైర్మెంట్ అయిన వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకు మద్దతుగా టీచర్స్, హెల్పర్స్ మనమందరం కూడా మద్దతుగా వాళ్ళకు రోజు వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుంటున్నాం. అట్లాగే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల ఇండ్ల ముందు కూడా టీచర్స్, హెల్పర్స్ మనమందరం సెంటర్లు బంద్ పెట్టి ఎమ్మెల్యేల ఇండ్ల ముందు కూడా ధర్నాలు చేయడం జరిగింది. అంటే ఈ పోరాటాల ఫలితంగా ఈరోజు మంత్రి గారి ప్రకటన వచ్చింది. అయితే ఈ అంశాన్ని ఈరోజు అత్యవసరంగా అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ సమావేశం పెట్టి చర్చించాం. సమావేశంలో వచ్చిన అంశం ఏంటంటే, ఈరోజు సీతక్క గారు చెప్పిన అంశం కొత్త అంశం కాదు. చాలా రోజుల నుండి అంటే మనము ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలనేది మనం చాలా రోజుల నుంచి అడుగుతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, కొత్త జీవో ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం కొత్త జీవో ఇవ్వాలని మనం అడుగుతున్నాం. అట్లాగే పోరాటం కూడా మనం ఇప్పుడు కొత్తగా చేయట్లేదు. ఏప్రిల్లో ఇదే సర్కులర్కి అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు అరవై ఐదు ఏళ్ళు నిండిన వాళ్ళని ఇంటికి పంపిస్తామని ఈ ప్రభుత్వం ఏప్రిల్ మొదటి వారంలోనే సర్కులర్ తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా కూడా మనం ఏప్రిల్ నెలంతా పెద్ద ఎత్తున పోరాటం చేశాం. తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ రావడం వల్ల మనం ఆపేశాం. తర్వాత ఎన్నికల నోటిఫికేషను అయిన వెంటనే జూన్ ఆరవ తేదీన మనం ఐసిడిఎస్ డైరెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేశాం రాష్ట్ర వ్యాప్తంగా. అయినా ప్రభుత్వం స్పందించకపోయేసరికి మన ఐసిడిఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జూన్ మూడవ తేదీన జూలై మూడవ తేదీన చర్చలుంటాయి రమ్మని అన్నారు. మనం వెళ్తే ముఖం చాటేశారు, మనతో సంప్రదించలేదు, కలవలేదు, మాట్లాడలేదు, తర్వాత కూడా పిలవలేదు. అందుకని ప్రభుత్వం పరిష్కారం చేసే దిశగా మనకు కనబడలేదు. కాబట్టి కనబడలేదు కన అనేది ప్రత్యక్షంగా మనకు కనబడింది ఒక అంశం. రెండోది, జూలై ఒకటో తేదీ నుంచి మొత్తం మీరు విధుల్లోకి రావద్దు అనేసి మొత్తము ఉద్యోగాన్ని చేసే పనిని మొత్తం బంద్ చేసి బంద్ చేయడం వల్ల వాళ్ళు రిటైర్మెంట్ అయిన వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు. అందుకని దీని మీద ఇక మనం ఇక పోరాటం తప్ప మరో మార్గం లేదు అనేసి జూలై ఆరో తేదీ నుంచి మనం రాష్ట్ర వ్యాప్తంగా రిలే దీక్షలు మనం ప్రారంభించాం. అంటే ఈరోజు ప్రభుత్వం, ఈరోజు సీతక్క గారు అంటే మంత్రి సీతక్క గారు స్పందించిన అంశం గతంలో అనేక సార్లు కూడా స్పంది ఇదే అంశం చెప్పారు. అంటే ములుగు జిల్లాలో ఇప్పటికి వాళ్ళు ఐదారు సార్లు కలిశారు. వాళ్ళకి కలిసినప్పుడు అదే ఇదే అంశం చెప్పారు. అట్లాగే మైబాద్లో కూడా అక్కడ ప్రారంభంలో మన వాళ్ళు కలిశారు, అక్కడ కూడా సంతకాలు అయిపోయినాయి అని చెప్పారు. అంటే ఎప్పుడు మాట్లాడినా కూడా సంతకాలు అయిపోయినాయి, ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అనేసి అంటున్నారు తప్ప ఇప్పుడు నెల రోజుల నుంచి మాత్రం ఏప్రిల్ నుంచి ఇప్పటిదాకా మాత్రం జీవో ఇవ్వకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. అందుకని ప్రభుత్వం ఇవ్వకుండా మోసం చేయాలనే దానిలో ప్రభుత్వం స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి జీవో ఇస్తేనే మనం నమ్మాలి, కొత్త జీవో వస్తేనే. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా మోసం చేసింది జీవో ఇవ్వకుండా. ఇరవై నాలుగు రోజులు మనం సమ్మె చేస్తే కొత్త జీవో ఆ ప్రభుత్వం ఇస్తే మనకి ఇన్ని కష్టాలు ఉండకపోయేది. గత ప్రభుత్వం కూడా మనల్ని మోసం చేసింది, జీవో రాకుండానే నోటిఫి ఇవ్వకుండానే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. అట్లాగే ఈ ప్రభుత్వం కూడా, ఎందుకంటే వాళ్ళు పని అయిపోయింది, వాళ్ళ పని ప్రభుత్వం బంద్ చేసింది, వాళ్ళకి పని లేదు, వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. ఇప్పుడు పోనీ జీవో ఆలస్యం అవుతుంది, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, బడ్జెట్ అవన్నీ ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటే మరి ఉన్నోళ్ళని తొలగించొద్దు కదా, ఉన్నోళ్ళని కొనసాగించాలి. మనం అడుగుతున్నది కూడా అదే ఫస్ట్ నుండి. సరే జీవో వారం అవుతుందా, నెల అవుతుందా, లేకపోతే రెండు నెలలు అవుతుందా, లేట్ అవుతుందా అనేది మీ దృష్టిలో ఉంటే జీవో కొత్త జీవో వచ్చేదాకా అరవై ఐదేళ్ళు నిండిన వాళ్ళని కొనసాగించాలి కదా యథావిధిగా. కొనసాగిస్తే ఉద్యోగ భద్రత అనేది ఎవరికైనా ఉంటుంది. సరే కొనసాగిస్తారు, కొత్త జీవో వచ్చిన తర్వాత మేము ఇంటికి పోవచ్చు అనే గ్యారంటీ అనేది రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకు ఉంటుంది. కానీ ప్రభుత్వం ఇక్కడ ఏం చేసిందంటే కొత్త జీవో రాకముందుకే ఉన్న ఉద్యోగాన్ని మొత్తం తీసేయడం వల్ల ఈరోజు వాళ్ళ బతుకులు ఎక్కడ పడ్డాయి అంటే రోడ్డు మీద పడిన పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు కొత్త జీవో రాకుండా ఉన్న ఉద్యోగము పోయిన తర్వాత ఈరోజు ఎట్లా మేము ఇంటికి వెళ్ళాలనే ఆందోళన రిటైర్మెంట్ అయిన వాళ్ళ దానిలో టీచర్స్ హెల్పర్స్లో ఈ ఆందోళన ఉంది. ఇప్పటికే పదహారు రోజుల నుంచి వాళ్ళు రోడ్డు మీద రిలే దీక్షలు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అందుకని ఈ అంశాలన్నీ కూడా రాష్ట్ర కమిటీ చర్చించింది. అందుకని ప్రభుత్వం జీవో ఇవ్వడానికి ఇప్పుడు తొలగించడానికేమో నిమిషంలో జీవో ఇచ్చిన ప్రభుత్వం, రెండోది సర్క్యులరు అటెండెన్స్ వేయొద్దు, ఇంకా జూలై ఒకటి నుంచి రావద్దని నిమిషంలో సర్క్యులర్ ఇచ్చిన ప్రభుత్వం, మరి పాత జీవోను రద్దు చేసి కొత్త జీవోను ఇవ్వడానికి, అందులో వాలంటరీ రిటైర్మెంట్ యాడ్ చేయడానికి, పెన్షన్ పెంచడానికి నిమిషం పని కదా, ఎందుకు ఇన్ని రోజులు పడుతుంది, ఇందులో ఏదో మోసం ఉంది, అందుకని ఇప్పుడు ఇంకా మనం మోసపోవద్దు, కొత్త జీవో వచ్చేదాకా, వచ్చిన తర్వాతనే మన గ్యారంటీ, వస్తేనే గ్యారంటీ, అందుకని మన పోరాటాన్ని యథావిధిగా కొనసాగించాలనేసి కూడా రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. అందుకని రిటైర్మెంట్ ఒకటే కాదు ఈరోజు మనం అడుగుతున్నది. హెల్పర్స్ సగం మంది హెల్పర్స్ ఉన్నారు, వాళ్ళకు పాత పద్ధతిలో ప్రమోషన్ ఇవ్వాలనేసి అడుగుతున్నాం. అట్లాగే రిటైర్మెంటు కొత్తగా ఇచ్చే జీవోలో కూడా వాలంటరీ రిటైర్మెంట్ మనం ఆ రోజు అడిగింది ఏంటంటే అరవై ఐదు సంవత్సరాలని ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈ లోపు ఎవరన్నా ఆరోగ్యం బాగలేకపోతే వాలంటరీ రిటైర్మెంటు పెట్టుకుంటే బెనిఫిట్స్ ఇవ్వాలనేసి మనం ఆ రోజు అడిగితే ప్రభుత్వం అంగీకరించింది. అది కూడా మెన్షన్ చేయాలనేసి మనం అడుగుతున్నాం. అట్లాగే ఆసరా పెన్షన్ కాదు, పెన్షన్ పెంచాలనేసి కూడా మనం అడుగుతున్నాం. అందుకని దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ మనం ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా మనల్ని పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇవ్వాలని, పనిభారం తగ్గించాలని, పిఎఫ్ఈఎస్ఐ ఇవ్వాలని, ఉద్యోగ భద్రత ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలనేసి ఇట్లా అనేక డిమాండ్స్ మీద మనము పోరాటం చేశాం. మనకు హామీలు ఇచ్చారు. హామీలు కూడా హామీల మీద కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. అందుకని ఏది నిర్దిష్టమైన హామీ మనకు రాలేదు, అంటే కొత్త జీవోలు ఏమీ రాలేదు కాబట్టి ఇంకా మనం మోసపోవద్దు. రెండోది ఛలో హైద్రాబాద్ అడ్డుకోవడానికి కూడా ప్రభుత్వం ఈ విధంగా ప్రకటన చేసిందేమో అనే అనుమానాలు కూడా రాష్ట్ర కమిటీలో వ్యక్తమైన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం ప్రభుత్వం యొక్క ప్రకటనలు, మంత్రి గారి యొక్క ప్రకటనలు, అధికారుల యొక్క మాట్లాడుతున్న పద్ధతి ఇక ఇగొస్తుంది అగొస్తుంది అంటున్న అంటున్నారు తప్ప ఇప్పటి వరకు వచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి అందుకని ఇవన్నీ కూడా నమ్మొద్దు, మన పోరాటం ముందుకే, మన పోరాటం కొనసాగించాలి. కొత్త జీవోలు వస్తేనే మనం అప్పుడు ఆలోచించాలి. కొత్త జీవోలు వచ్చేదాకా మన పోరాటాన్ని ఆపొద్దు, యథావిధిగా కొనసాగించాలని రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. అందుకని మనము ఇప్పటికే గతంలోనే నిర్ణయం చేశాం. జూలై పంతొమ్మిదవ తేదీన ఛలో హైద్రాబాదు ఉంటుంది. స్థలం ఎక్కడంటే మన I C D S commissioner office, Yousufguda, Madhuranagar metro station వద్దనే ఈ ఆఫీస్ ఉంటుంది. ఇక్కడికి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరూ కూడా రావాలి. అంగన్వాడీ సెంటర్స్ అన్నీ బంద్ పెట్టాలి. ఆ రోజు నిన్న ఎమ్మెల్యేల ధర్నాల సందర్భంగా ఎట్లయితే బంద్ పెట్టారో పంతొమ్మిదవ తేదీన కూడా మొత్తం అంగన్వాడీ సెంటర్లన్నీ బంద్ పెట్టాలి. అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరూ కూడా ఛలో హైదరాబాద్కు రావాలనేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఛలో హైద్రాబాదు మేము వెళ్తున్నాం, ఛలో హైద్రాబాద్ దానిలో మేము పాల్గొంటున్నాం, టీచర్స్ హెల్పర్స్ మేమందరం పాల్గొంటున్నాం, సెంటర్స్ అన్నీ బంద్ పెడుతున్నామని ఈ సమాచారాన్ని రాతపూర్వకంగా, అంటే మన లెటర్ ప్యాడ్ పైన మన యూనియన్ పేరుతో జిల్లా కమిటీ, మీ జిల్లా కమిటీ పేరు, అట్లాగే మన యూనియన్ పేరుతో ప్రాజెక్ట్ కమిటీ లెటర్ ప్యాడ్ పైన ఈ అంశాన్ని, ఈ సమస్యలు పరిష్కారం కాలేదు, ఈ సమస్యల పరిష్కారం కోసం మేము ఛలో హైద్రాబాద్ వెళ్తున్నాం, టీచర్స్ హెల్పర్స్ ఇద్దరం వెళ్తున్నాం, సెంటర్లు మొత్తం కూడా బంద్ పెడుతున్నాం అనే సమాచారాన్ని రాసి కింద సంతకాలు చేసి జిల్లా డిడబ్ల్యూఓలకు అట్లాగే సిడిపిఓలకు సూపర్వైజర్లకు, సూపర్వైజర్ల సిడిపిఓలకు ఇచ్చింది సూపర్వైజర్లకు ఫార్వర్డ్ చేయాలి, డిడబ్ల్యూఓలకు సిడిపిఓలకు ఇవ్వాలి. ఒకవేళ అధికారులు మొండికేసి మేము తీసుకోము అనేసి ఎక్కడన్నా సతాయిస్తే ఆ మనము రాసుకుపోయిన పత్రాన్ని ఆ ఆఫీస్ గోడకు అంటబెట్టాలి. అంటబెట్టిన కాపీని మన సెల్ ఫోన్లో ఫోటో తీసుకోవాలి. ఈ తీసుకున్న ఫోటోని అధికారులకు వాట్సాప్లో చేసి ఆ వాట్సాప్ ఫోటోను కూడా స్క్రీన్ షాట్ తీసి మనం భద్రంగా పెట్టుకోవాలి. అట్లాగే అధికారులకు ఇచ్చిన వినతి పత్రాన్ని కూడా రిసీవ్డ్ కాపీ మన దగ్గర భద్రంగా పెట్టుకోవాలి. ఈ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే మనం ఛలో హైద్రాబాద్ అనేసరికి ఇప్పటికే ప్రభుత్వం అనేక రకాలుగా మనల్ని బెదిరించాలనే ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఛలో హైద్రాబాద్ అనేసరికి ఇంకా బెదిరించే ప్రయత్నం చేస్తుంది. పర్మిషన్ లేదంటారు అధికారులు. అట్లాగే ఉద్యోగాల నుండి మిమ్మల్ని తొలగిస్తామనేసి బెదిరిస్తారు. అట్లాగే టర్మినేషన్ లెటర్ వెంటనే ఇచ్చేస్తాం, తీసేస్తామనేసి రకరకాల ఎన్ని రకాలుగా బెదిరించాలనో అన్ని రకాలుగా అధికారులు బెదిరించే ప్రయత్నం చేస్తారు. మనకు అనుభవాలు కూడా ఉన్నాయి, గత అనుభవాలు. వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా మూటగట్టి పక్కకు పడేయాలి. మన మనమందరం అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ రాష్ట్ర వ్యాప్తంగా మనమందరం ఛలో హైదరాబాద్కు కమిషనర్ ఆఫీస్కు కదిలి రావాలి. అంగన్వాడీ సెంటర్లను మొత్తం కూడా బంద్ చేయాలనేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. అందుకని ఇప్పుడు ప్రభుత్వం నిన్న మనం ధర్నాలు చేసినందుకు మీకు మెమోలు ఇస్తాం, అట్లాగే సోకాజ్ నోటీసులు ఇస్తున్నాం, మీరు డ్యూటీలకు ఎందుకు హాజరు కాలేదు, మీరు నిర్లక్ష్యం, ఇంత నిర్లక్ష్యమా, ఎందుకు మిమ్మల్ని తొలగించకూడదు అనేసి మన మీద దాడి చేస్తుంది ప్రభుత్వం. మనం ఈరోజు ఏమంటున్నామంటే, ఈరోజు పనిచేసే కార్మికులు ఉంటారు, యజమానులు ఉంటారు. కార్మికులకు అడిగే హక్కు ఉంటుంది, పోరాటం చేసే హక్కు ఉంటుంది. సమస్యలు యజమాని దృష్టికి తీసుకెళ్తే ఆ చర్చలు జరిపి సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత యజమాని కూడా ఉంటుంది. ఈరోజు మన యజమాని ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ ఇప్పుడు మన పోరాటం రాష్ట్ర ప్రభుత్వం పైన జరుగుతుంది. అందుకని ఈరోజు మనం అనేక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు గతంలో మనం సమ్మె చేసాం, హామీలు వచ్చినాయి, తర్వాత ఎన్నికలు వచ్చినాయి, ఆ ప్రభుత్వం ఓడిపోయింది, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. గెలిచిన తర్వాత ఎన్నిసార్లు మనం వినతి పత్రాలు ఇచ్చాం? ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా మాకు ఈ హామీలు వచ్చినాయి, ప్రభుత్వం ఇది చెప్పింది, మరి మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇవన్నీ మీరు అమలు చేయాలనేసి అనేక సార్లు మనం వినతి పత్రాలు ఇచ్చాం. మంత్రి గారికి ఇచ్చాం, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చాం, కమి డైరెక్టర్ గారికి ఇచ్చాం. ఈరోజు ఉదయం మంత్రి సీతక్క గారికి మళ్ళీ ఈరోజు ఉదయం కూడా ఇచ్చాం. కానీ మనకు జీవో మాత్రం కొత్త జీవోలు రాలేదు. అట్లాగే ఎన్ని నిరసనలు తెలియజేశాం, ఎన్ని పోరాటాలు చేశాం. మరి ఈరోజు ఆరేడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. మరి ఆరేడు నెలల నుండి కనీసం ఏం చేయగలుగుతుంది ప్రభుత్వం, ఏం చేయాలనుకుంటుంది, ఎంతవరకు చేస్తుంది, ఎప్పటిలోపు చేస్తుంది అనేసి ఇప్పటి వరకు అసలు స్పందించిన పరిస్థితి లేదు. అంతెందుకు ఈరోజు జూలై ఆరవ తేదీ నుంచి రోడ్డు పైన కూర్చుంటే సిఐటి ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తుంటే ఇప్పటి వరకు కనీసం మాట్లాడదాం, చర్చిద్దాం, చర్చలు జరుపుదాం, సామరస్యంగా ముందుకు పోదాం అనే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం లేదు. పైగా ఈరోజు మనం న్యాయంగా అడుగుతుంటే మనమేదో అడుగుతున్నది అన్యాయమైనట్టుగా ఈరోజు ప్రభుత్వం భావిస్తున్న పరిస్థితి ఉంది. నిజంగా మనం అడిగేది అన్యాయం అయితే ఈరోజు ప్రజలు అంత మద్దతు ఎందుకు ఇస్తారు అనేది ఈరోజు ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే ఈ ప్రభుత్వమే కదా, ఈ కాంగ్రెస్ నాయకులే కదా ఇరవై నాలుగు రోజులు మనం సమ్మె చేసినప్పుడు మన టెంట్ల కిందకి వచ్చి మనకు మద్దతు ఇచ్చి ఇప్పుడు మేము అధికారంలోకి వస్తే అన్నీ పరిష్కారం చేస్తాం, అన్నీ మంచిగా చేస్తాం, ఇంకా ఎక్కువ సౌకర్యాలు మేము కల్పిస్తాం అనేసి ఏమో ఆ రోజు చెప్పి ఈరోజు మేము ఎక్కువ సౌకర్యాలు కూడా అడగట్లేదు, గతంలో ఇచ్చిన హామీలే అమలు చేయమంటే ఈరోజు ప్రభుత్వం మొండిగా పోతున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ ప్రభుత్వం విధానం అంటే ఈ విధంగా మొండిగా ముందుకు పోయి పైగా ఈరోజు మనమే నిర్లక్ష్యంగా ఉన్నామనేసి దాడి చేయడం అనేది సరైంది కాదు. ఈరోజు నిర్లక్ష్యంగా ఉన్నది ఎవరంటే ఈరోజు ప్రభుత్వమే నిర్లక్ష్యంగా ఉందనేది మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. అందుకని ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉండి ఈరోజు మమ్మల్ని నిర్లక్ష్యం అంటే మేము ఊరుకోవడానికి సిద్ధంగా లేము. రెండోది, ఈరోజు ప్రభుత్వం అధికారం ఉంది కదా, అధికారులు ఉన్నారు కదా, మేము ఏది చేసినా నడుస్తుంది, ఏ విధంగా ముందుకు పోయినా నడుస్తుంది అనేసి విర్రబీగుతున్నట్టుగా ఈరోజు ప్రభుత్వం కనబడుతుంది. ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ విధంగానే విర్రవీగింది. మొత్తం ఇక నేనే రాజును, నేనే మంత్రిని, ఎవరిని నేను చర్చ, ఎవరిని ఎవరితో మాట్లాడను, ఎవరిని పిలవను, నాకు నచ్చినట్టుగా చేస్తాననేసి అహంభావంతో ప్రభుత్వం గత ప్రభుత్వం ముందుకు పోతే అలాంటి ప్రభుత్వాన్ని మొత్తం కూడా తీసి బండకేసి కొట్టిన పరిస్థితి ఉంది ప్రజలందరూ, అంగన్వాడీ ఉద్యోగులందరూ. ఆ అంశాన్ని కూడా ఈ ప్రభుత్వం గమనించాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని ఈరోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ రూల్స్ మాట్లాడుతుంది ప్రభుత్వం. అంటే జీవో నెంబర్ పద్నాలుగు ఉంది, మేము ఎందుకు చర్యలు తీసుకోకూడదు, ఎందుకు తొలగించకూడదు? కరెక్టే, మీరు రూల్స్ మాట్లాడుతున్నారు. మేము కూడా ఏం రూల్స్ మాట్లాడుతున్నామంటే రూల్స్ రూల్స్ ఎప్పుడు మాట్లాడాలి? మాకు కూడా సౌకర్యాలు కల్పించినప్పుడు మీరు రూల్స్ మాట్లాడాలి. మమ్మల్ని ఏమైనా పర్మనెంట్ చేశారా? మీరు కనీస వేతనం నిర్ణయం చేశారా? పిఎఫ్ ఇస్తున్నారా? ఈఎస్ఐ ఇస్తున్నారా? ఉద్యోగ భద్రత ఉందా? అసలు ఏముంది మాకు? పే స్కేల్ ఉందా? లేకపోతే మేము కాంట్రాక్ట్ వర్కర్లమా? అసలు అవుట్ సోర్సింగ్ వర్కర్లమా? అసలు ఏ సౌకర్యాలు లేకుండా నువ్వు స్కీమ్ వర్కర్లని గౌరవ వేతనమని నలభై ఎనిమిది ఏళ్ల నుండి నువ్వు వెట్టి చాకిరీ చేయించుకుంటూ సౌకర్యాలు ఇచ్చే దగ్గరనేమో మీరు స్కీమ్ వర్కర్లు గౌరవ వేతనం సంబంధం లేదంటావు. రూల్స్ వచ్చేసరికి నువ్వు పర్మనెంట్ ఉద్యోగులకు కూడా లేని రూల్స్ మాకు పెడతామంటే మేము ఎట్లా అంగీకరిస్తాం? మమ్మల్ని పర్మనెంట్ చేయి, కనీస వేతనమే, చట్టాలు చట్టాలన్నీ కూడా వర్తింపయ్యాయి. అప్పుడు మీరు చెప్పిన రూల్స్ మేము పాటిస్తాం. ప్రభుత్వ ఉద్యోగులు ఎట్లా పాటిస్తారో మేము అట్లా పాటిస్తాం. కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించకుండా, సౌకర్యాలు కల్పించకుండా మాకు వ్యతిరేకమైన రూల్స్ మాత్రం మీరు పాటించాలంటే అట్లా పాటించడానికి మేము సిద్ధంగా లేము అనేసి ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. అందుకని ఈరోజు అధికారం ఉంది కదా అనేసి ఇష్ట ప్రకారం ముందుకు పోయి నిర్బంధం నిర్బంధించాలి, పోరాటాన్ని అణిచిపెట్టాలనేసి చూస్తే ప్రభుత్వానికే నష్టం అనేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పంచాయత్ అంటే సమస్యను సామరస్యంగా పరిష్కారం చేయాలనే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉన్నట్టుగా కనబడట్లేదు. అంటే పంచాయతీని పెంచుతుంది, అధికారులు కూడా ఆ విధంగానే ఈరోజు ఉంటున్న పరిస్థితి ఉంది. అంటే ఏమడుగుతున్నారు అసలు, మనోభావాలు ఏంటివి, ఏం కావాలని కోరుకుంటున్నారు అనేసి ఇవేవి ఆలోచించకుండా ఈరోజు మాకు నచ్చినట్టుగా ముందుకు పోతామనేసి పంచాయతీ పెంచితే పంచాయతీ పెంచుతున్నది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర అధికారులు. పంచాయతీ పెంచుతున్నది మేము కాదు. మేము అడుగుతున్నది చాలా న్యాయమైంది. తొలగించారు కాబట్టి వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు, రోడ్డు మీద ఉన్న వాళ్ళకి న్యాయం చేయండి అని మేము అడుగుతున్నాం. అట్లాగే మాకు కూడా సమ్మె సందర్భంగా హామీలు ఇచ్చారు, అన్నింటినీ పరిశీలించాలని మేము అడుగుతున్నాం. అందుకని ఈరోజు అధికారులు బెదిరింపులకు ఈ మెమోలు, సోకాజ్ నోటీసులు ఇచ్చి బెదిరించాలనే ప్రయత్నంలో ఈరోజు ప్రభుత్వం ఉంది. సోకాజ్ నోటీసులు ఇచ్చి చలో హైదరాబాద్ని అడ్డుకోవాలని, పోరాటం ముందుకు పోకుండా అడ్డుకోవాలనే తీవ్రమైన ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. ఈ ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, గత ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా ఇంతకంటే వంద రెట్లు వేధింపు అంటే ప్రభుత్వం యొక్క బెదిరింపులు తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఎదుర్కొన్నారు. ఆ వంద రెట్లతో పోలిస్తే ఇది ఇంత చిన్న అంశం, ఇప్పుడు బెదిరిస్తున్న అంశం. అందుకని అన్ని బెదిరింపులు ఎదుర్కొని ఇరవై నాలుగు రోజులు సమ్మెలో గట్టిగా నిలబడ్డ చరిత్ర తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కు ఉంది. అందుకని ప్రభుత్వం నిర్బంధ చర్యలు, బెదిరింపు చర్యలు మానేసి ఈ సమస్యని ఎట్లా పరిష్కారం చేయాలనేది ఆలోచిస్తే మంచిదనేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని కొత్త జీవో ఇవ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలి. మేము అడుగు మేము అడుగు హామీ ఇచ్చిన ప్ర గత ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం పెంచండి, విఆర్ఎస్ అందులో మెన్షన్ చేయండి, పెన్షన్ పెంచండి, మిగతా అన్నిటిని మీద కూడా ప్రభుత్వం స్పందించాలి. ఆ విధంగా స్పందించి సామరస్యంగా పరిష్కారం చేయాలి తప్ప బెదిరించాలని చూస్తే పోరాటం ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదనేసి కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్ననే ఉదాహరణ, నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నాలు ఏ విధంగా జరిగినాయో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ప్రభుత్వానికి కూడా తెలుసు. అందుకని ఈరోజు ఎంత అసంతృప్తి ఉంటే, ఎంత బాధ ఉంటే, ఎన్ని బా ఎన్ని సమస్యలు ఉంటే అంత కదులుతారు ఈరోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్. అందుకని ఈ అంశాన్ని కూడా గమనించాలి. కొత్త జీవోలు ఇవ్వాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కొత్త జీవోలు ఇవ్వకుండా ఏదో మాయమాటలు చెప్పి రోజులు గడిచే విధంగా ఏదో ఒక మాట చెప్పి తప్పించుకుంటే ఆ విధంగా సమంజసం కాదు, న్యాయం కాదు. అందుకని ప్రభుత్వం మొండిగా ఉంది కాబట్టే మన పోరాటాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నాం. అందుకని జూలై పంతొమ్మిదవ తేదీన ఛలో హైద్రాబాద్ యథావిధిగా ఉంటుంది. అందరూ కూడా టీచర్స్, హెల్పర్స్ రాష్ట్ర వ్యాప్తంగా చలో హైదరాబాద్కు రావాలి, సెంట్రల్ బంద్ పెట్టాలి. అట్లాగే ఇప్పటికే కొనసాగుతున్న జిల్లా కేంద్రాల్లో రిలే దీక్షలు కొనసాగుతున్నాయి. ఆ రిలే దీక్షల్ని యథావిధిగా కూడా కొనసాగించాలనేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఛలో హైద్రాబాద్ కార్యక్రమం అట్లాగే రిలే దీక్షల కొనసాగింపు, ఈ రెండు అంశాలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కమిటీలు, ప్రాజెక్టు కమిటీలు, సెక్టార్ కమిటీలు, అన్ని కమిటీలు కూడా వీటి విజయవంతం కోసం మీరందరూ కూడా వెంటనే ప్లాన్ చేసుకోవాలనేసి మీకు మరొకసారి విజ్ఞప్తి, నమస్కారం తెలియజేస్తున్నాను.